ఇంటి గుమ్మం ముందు కూర్చొని బియ్యంలో రాళ్ళు ఏరుతుంది అమ్మ. కొడుకు పక్కనే కూర్చొని చదువుకుంటున్నాడు. అంతలో అక్కడికి ఆకుకూరలమ్మే ఒక ఆమె వచ్చింది. ఆకుకూర కట్ట ఎంత అడిగింది అమ్మ. 5 రూపాయలు చెప్పిందామె. 4 కట్టలు తీసుకుంటాను, కట్ట 3 రూపాయలు చేసివు, నాకు గిట్టదమ్మా అని ఆకుకూర ఆమె గంప తీసుకుని బయలుదేరింది. అయితే 4 అడుగులు వేసి మళ్ళీ వెనక్కి తిరిగి, అమ్మా కట్ట 4 చేసుకోండి అంది. కుదరదు, 3 అంటే 3 అంది ఆ అమ్మ. సరే అని ఆమె ఆకుకూర ఇచ్చి వెళ్ళబోతుంటే కొంచెం నీరసంగా ఉన్నట్టు అనిపించింది. ఏంటమ్మా తినలేదా, నిస్సత్తువుగా కనిపిస్తున్నావు అని అడిగింది అమ్మ. లేదమ్మా, ఇవన్నీ అమ్మి ఇంటికెళ్ళి వండుకొని తినాలి అందా ఆకుకూరలామె. సరేలే, ఇంత నీరసంలో ఆ గంప ఎత్తుకొని ఎక్కడ తిరుగుతావు, ఏమన్నా తిని వెళ్దువు గాని రా అని ఆ అమ్మ ఆమెను ఇంట్లోకి తీసుకెళ్ళి ఇడ్లీలు పెట్టింది. వాటిని తృప్తిగా తిని గంప తీసుకొని ఆ కూరలమ్మి వెళ్ళిపోయింది.